Hi friends, welcome to Murali Lavanya vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మా అమ్మ వాళ్ళు మల్లన్న స్వామి బోనాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ముందుగా మా అమ్మ పోచమ్మ బోనం ఇప్పుడు పెడుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ పోచమ్మకి బోనం పెట్టాలి కదా, అందుకని మా అమ్మ పోచమ్మకి బోనం తయారు చేస్తుంది ఫ్రెండ్స్. చూద్దామా ఒకసారి. బోనం అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ. కొబ్బరికాయ రెడీ చేస్తుంది, పూజ సామాన్ రెడీ చేస్తుంది. బోనాన్ని పూజిస్తున్నావు?
పూజిస్తాను.
ఫ్రెండ్స్, ఇదే మా పూజా రూమ్. మా ఆయన ఇప్పుడే లేచండి ఫ్రెండ్స్. ఇప్పుడే లేచావా?
లేచిన. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇందాక లేచాను. మా పాప ఇంకా లేవలేదు. మా పాప అయితే పడుకుంది.
మా పాప బజ్జుకుంది, చిన్న బజ్జుంది బజ్జుంది. మా అమ్మ బోనం అయితే తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. ఇంకా బోనం ఇంట్లో ఉండగా ఏ పని చేయకూడదని అంటారు కదా, అందుకని చెప్పి మా అమ్మ బోనం తీసుకెళ్ళాక మేము ఇంకా పనులు మొదలు పెట్టుకోవాలి. మంచిగా
పోతాను.
సరే ఫ్రెండ్స్, ఇవే మా వంటకాలు.
ఇవన్నీ అట్లనే ఉన్నాయిగా.
చిక్కుడుకాయ, బంతి పూలు దేవుని కోసం.
ఉన్నాయి బాగా పెద్ద పెద్ద.
ఇక్కడ మా చిన్నమ్మ అన్నీ చేస్తుంది. ఇవే మా అమ్మ. అమ్మ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టు అయిపోయినట్టు. కొన్ని మిరపకాయలు, కొన్ని అటుకులు తాలిపేద్దామని.
మా మమ్మీని కూడా
ఇది చాలే, కిలో అటుకులు ఇవి పోయేవా?
ఇగో మా ఆయన ఇప్పుడే వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ రోజు అయితే ఇక్కడికి లేను. నేను వేరే ఊరికి వెళ్ళి నేను వేరే ఊరికి నుంచి ఇగో ఇప్పుడే వచ్చిన, అన్నం తినేస్తున్నా. సరేనా ఫ్రెండ్స్? డార్లింగ్ కొంచెం కూరేరా.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, తోరణాలు అయితే పెట్టింది మా అక్క. మా తమ్ముడు ఇక్కడ లేడు ఫ్రెండ్స్, అందుకే కొంచెం మాకు డల్ ఉంది. కరివేపాకు బాగా వేసారు.
అందులో వేయకు.
నిన్ను వెయ్య.
కరివేపాకు నన్ను.
నేను ఆయనతో పోయిపోతే చాలకపో ఇంకా చాలుతో లేరు.
అది నీకు లగ్గం గట్టిగానే అవుతుంది.
ఇంకటంటే వాళ్ళకోటి.
వావ్, కర్రీ అయితే ఉడికినట్టే. తీస్తున్నా, తీయనా? ఆగు, వేడుంది. మంచిగానే ఉంది. ఆయిల్ వేరుకుంది కదా. ఇంకేం తర్వాత వద్దాం ఒకవేళ ఇట. ఓకే ఫ్రెండ్స్, మా పని అయితే కంప్లీట్ అయింది. మరి బోనాలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామా ఫ్రెండ్స్.
ఇటా రాడా ఇయ్యాల.
ఒకసారి బోనాలు అయినా లేదా చూసేద్దాం.
పూలు తెచ్చినంటే మంచిగా.
ఇక్కడ మా అమ్మ బోనాలు ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఖుషి అనుకుని సరే.
అంతే వేయు,
బాగా.
కొన్ని వేయు మంచిగా ఇట్లా పాలు వేసి మంచిగా. బెల్లం కూడా ఎక్కువనే వేయు.
రేపటి పోవాలి.
రేపు కూడా ముందుగా కొబ్బరికాయలు, దేవుడు.
అమ్మ పాప అక్కడ బజ్జుకుంటే మా ఆయన బజ్జుకోబెడతాడు. ఏమైంది, పడుకుంటలేదా? పడుకుంటలేదా?
పడుకుంటుంది, లేస్తుంది. దోమలు బాగా కుడుతున్నాయి. దోమలు చిన్న దోమలు లేవు, బాగా కుడుతున్నాయి దోమలు.
అక్కడ అది పెట్టు.
ఏంది?
అది ఉంది కదా షటిల్, దాంతో కొట్టు.
పెడతా.
మేమైతే ఇలా చేసుకున్నాం. లక్ష్మి కూరాడి. మా అమ్మ అయితే దేవునికి
పెద్ద అరకాడ పెడతాం. హాయ్ ఫ్రెండ్స్, మాకు పెద్ద బాణవ తల్లి, దుర్గవ తల్లి, శుక్రవారం తల్లి ఉన్నది. ఆమెకు మొక్కుకోవాలి ఫస్ట్.
మాకు దుర్గమ్మ ఫ్రెండ్స్, దుర్గమ్మ ఉంది మాకు. లక్ష్మీమాత, దుర్గమ్మ తల్లి.
అన్నయ్యకు పంపాలి.
కింద పెట్టు, ఆడబెట్టు బోనం.
బోనాలు అయితే అదుర్స్.
అదురుస్తున్నాయి కదా. నైవేద్యాలు పెట్టినాక ఒక ఫోటో ఇస్తాను చూస్తున్నా.
ఫోటో తీసి.
గిన్నె గిన్నె పెట్టు అయిపో.
ఏంటేనా? ఇదేరా బా.
ఆగలేవు.
అమ్మ ఆడ పెట్టుకుంటా ఒక ఫోటో చూడు.
నైవేద్యం పెట్టినాక
నైవేద్యం పెట్టండి. సరే మరి అంత.
ఇట్లా అంటా నాకు తెలుసు, అందుకే ముందే లైన్ లై అని పెట్టు.
మెసేజ్ చేసిన ఉన్నది అక్కడ బయట.
బయటనే ఉందా? అగ్గి బయటనే ఉంది. కాదు సిప్ప. సిప్ప ఇక్కడ ఉంది. గాగుంటారు కాలేజీకి.
జాలి అంటే పెట్టుకోవాలి.
ఆకులు అవసరం పెద్ద.
అగ్గో, ఏమైంది? మా బోనాలు అయితే మేము ఇలా జరుపుకుంటున్నాము.
ఒకరోజు పోవాలి ఒక నాలుగైదు ఫోన్ తీసుకొని తీసుకుపోయి
నైవేద్యాలు పెట్టేసింది మా మమ్మీ. ఓకేనా ఫ్రెండ్స్?
బాగా మిస్ అయిపోయింది. లేకపోతే మస్తు ఉంటుంది తెలుసా? ఇప్పుడు మనకు మస్తు లేకపోతే అట్లనే.
మా సైడ్ అయితే మేము ఇలా జరిపించుకుంటాం ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్, మా బోనాలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవాళ వీడియో మాత్రం ఇంతే. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
నన్ను బాబాయ్ ఇంట్లో వీడియోలో.
ఓకేనా? మేమైతే ఇలానే జరిపించుకుంటాము. ఇంకా అందరం భోంచేసి ఇంకా ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.